నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia ప్రవాసులకు శుభవార్త చెప్పింది. వివరాలేకి వెళితే వీసా గడువు ముగిసేలోపు సౌదీ అరేబియాకు తిరిగి రాని ప్రవాసులపైన 3 సంవత్సరాల పాటు ప్రవేశ నిషేధం విధించినట్లు Saudi Arabia గతంలో ప్రకటించింది. ఇప్పుడు ఆ యొక్క నిషేధాన్ని ఎత్తివేస్తూ ఉన్నట్లు Saudi Arabia నిషేధం ఎత్తివేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఎగ్జిట్ మరియు రీఎంట్రీ వీసాల గడువు ముగిసేలోపు తిరిగి రాని ప్రవాసులను అనుమతించాలని చెప్పి జవాజత్ అన్ని విభాగాలను ఆదేశించినట్లు సమాచారం. ఈ నిర్ణయం జనవరి 16వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. 2022వ సంవత్సరంలో జవాజత్ వీసా గడువు ముగిసేలోపు తిరిగి రాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిపైన 3 ఏళ్ల పాటు ప్రవేశ నిషేధం విధించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఆ యొక్క నిషేధం ఏదైతే ఉందో ఆ యొక్క నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. అలాగే రీఎంట్రీ వీసా ఉన్న ప్రవాసులు వీసాపై పేర్కొన్న సమయంలోగా సౌదీకి తిరిగి రావాల్సి ఉంటుంది. ఆ యొక్క సమయం లోపల సౌదీలోకి మీరు రాలేకుంటే యజమాని కొత్త వీసాను జారీ చేయాల్సి ఉంటుంది. అలాగే ముందు మనం చూసుకుంటే సమయం ముగిసేలోపు మనం గాని సౌదీకి వెళ్ళలేకుంటే 3 సంవత్సరాల పాటు నిషేధం ఉండేది. ఇప్పుడు ఆ యొక్క నిషేధాన్ని ఎత్తివేయడంతో మనం వీసా సమయం ముగిసేలోపు సౌదీ అరేబియాకు వెళ్ళలేకపోయినా సరే ఆ యొక్క వీసా క్యాన్సిల్ అయిపోయి మనకు యజమాని కొత్త వీసా జారీ చేస్తే మళ్ళా మనం సౌదీకి రావచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.